గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తున్నారు కాబట్టి బాగా రీచింగ్ ఉంది కాబట్టి ఒక అవార్డు కూడా తీసుకున్నారు మీరు ఇంకా తెలుగు అమ్మాయిగా ఆస్ట్రేలియాలో. సో ఎలా ఫీల్ అయ్యారు? ఆ అంటే నాకెందుకు ఇచ్చారు అవార్డు అని ఫస్ట్ అంటే మనం ఎంత ప్రొఫైల్ బిల్డ్ చేసుకున్నామో మనకు తెలీదు, చూసే వాళ్ళకి తెలుస్తుంది.
అవును.
కానీ మనకు వచ్చే క్వశ్చన్ ఏంటంటే అరే నాకెందుకు ఇస్తున్నారు అసలు, వీళ్ళు కరెక్ట్గానే నా ప్రొఫైల్ చెక్ చేశారా?
సేమ్, సేమ్ అడిగాను నేను. అజయ్ అనేసి తను ఆహ్, నాకు కాల్ చేసి ఇలా అని చెప్పారు. అసలు అవసరమా అజయ్ అంటే ఏముందని చెప్పి, ఏంటి సంధ్య అలా అంటున్నారు మీరు? మీ గురించి మీకు తెలవదసలు. అసలు ఎంత సూపర్‌గా యాక్టింగ్ చేశారు. అలా ఇలా అని ఆహ్, ఎక్స్‌ప్లెయిన్ చేశారు కొన్ని. ఆహ్, ఇంకా నాకు పేర్లు కూడా మర్చిపోయాను. మూవీస్ పేరు కూడా ఏదేది యాక్టింగ్ చేశాను అని.
మూవీస్ లో చేశారా?
అహా! మూవీస్‌లో కాదు ఇది.
రీల్స్ లో. ఓకే.
ఏ మూవీస్‌ది ఏది కూడా క్యారెక్టర్స్ కూడా మర్చిపోయాను. సో, అవన్నీ ఆయన గుర్తుపెట్టుకున్నారు బానే. గుర్తుపెట్టుకొని ఇలా ఇలా అని చెప్తే, ఓకే. సరే మీ ఇష్టము అని చెప్పానింకా. ఆహ్, బట్ ఆ రోజుటి వరకు కూడా నాకేమి ఓకే. ఏదో దొరుకుతుంది. ఏం ఏం అనిపించలేదు. జస్ట్ నార్మల్‌గా. ఇంకా శివారెడ్డి గారన్నారు, పిల్లలు ఒక్కొక్కరే ఎక్కుతుంటే నేను ఇంట్రొడ్యూస్ చేపిస్తున్నా అన్నమాట. మీ పిల్లలేనా అంటున్నారు. అవును. నా పిల్లలు ముగ్గురు అని చెప్పాను నేను.
ఓకే.
చాలా హ్యాపీగా అనిపించింది. చాలా మంది గుర్తుపట్టారు అక్కడికెళ్ళినప్పుడు.
ఓకే.
ఆహ్, ఇంకా ఇంకొక ఎక్స్‌పీరియన్స్ ఏంటంటే ఆహ్, ఒక ఇండిపెండెన్స్ డేకి వెళ్ళాము. నార్మల్‌గా మేము సరదాగా. ఆహ్, వెళ్ళినప్పుడు అక్కడ ఒక పంజాబీ ఆహ్, అంటే ఫ్యామిలీ ఒక చిన్న పాపొచ్చి నన్ని ఆహ్, <smacks lips> వాళ్ళ పేరెంట్ వచ్చింది. వాళ్ళ పేరెంట్స్ వచ్చి ఇలా మీతో మాట్లాడాలంట మా పాప అంటే ఆహ్, ఈ 'బాజీరావు మస్తాని' ఆహ్, ఆ మూవీది కొన్ని చేశాననమాట. సో, ఆ పాప అబ్జర్వ్ చేసి ఆహ్, గుర్తు నేను హిందీ చాలా తక్కువే చేశాను చెప్పాలంటే. బట్ ఆ పాప అబ్జర్వ్ చేసి నన్ను గుర్తుపెట్టుకొని నాతో మాట్లాడాలని, నాకు ఒక ముద్దు పెట్టొచ్చా అని, మిమ్మల్ని తాకచ్చా అంటుంది.
ఓకే.
వామ్మో! నేను అంత లేదు. అది మాత్రం చాలా గ్రేట్ ఎక్స్‌పీరియన్స్ అసలు. చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు. ఓకే. ఒక చిన్న పాప గుర్తుపెట్టుకుందంటే ఓకే. ఏదో కొద్దిగా ఎవరికో కొద్దిగా అన్నా తెలుసులే నేను అన్నట్లు మంచిగా అనిపించింది.
ఓకే. ఇప్పటిదాకా మీకు గుర్తుండిపోయిన కామెంట్ ఏమైనా ఉందా?
ఆహ్, కామెంట్ అంటే ఇంకా అందరూ నార్మల్‌గానే పెడతారు. అలా ఏం లేదు. మొన్న లాస్ట్ టైమ్ హైదరాబాద్‌కొచ్చినప్పుడు ఆహ్, ఇక్కడ చార్మినార్, చార్మినార్‌లో ఎంతమంది ఎంత బిజీ ఉంది అక్కడ.
అవును.
సో, మేము ఊరికే చూడడానికి కిడ్స్‌కి చూయించడానికి ఎళ్తున్నాము. వెళ్ళినప్పుడు అప్పుడు కూడా అంతే ఎవరో రికగ్నైజ్ చేసి ఆయన ఎవరో విజయవాడ నుంచి వచ్చిర్రంట. అంత బిజీలో నన్ను రికగ్నైజ్ చేసి సంధ్య గారు, సంధ్య గారు అంటే ఎవరబ్బా ఇక్కడ సంధ్య ఇటు ఇటు చూస్తున్నా.
అంటే నేను మీ ఫ్యాన్ అండి. నేను విజయవాడ నుంచి వచ్చాను అవి ఇవి అంటే ఓ ఓకే. ఎక్కువ మాట్లాడలేదు కానీ బట్ అంతమందిలో కూడా గుర్తుపట్టారు కదా! అని ఒక హ్యాపీనెస్ అంతే.
ఇంకొకటి ఆస్ట్రేలియా అమ్మాయి ఇక్కడ చార్మినార్ దగ్గర తిరుగుతుందని ఎవరు అనుకుంటారు?
అప్పుడు అతను కూడా ఏమన్నారంటే ఆహ్, అంటే మీరు అని నాకు చూడగానే అర్థమైంది. కానీ మీ బాబుని చూసి కన్ఫర్మేషన్ వచ్చింది అన్నారు.
ఓకే. అంటే నిజంగానే లేడీస్‌కి కొంచెం గుర్తుపట్టినా కూడా మాట్లాడడానికి ఇదైతది. ఎందుకంటే వాళ్ళు మేకప్ వేసుకొని ఒక్కొక్కరు ఒక్కొక్కరు రెడీ అవుతారు కదా! ఓ ఇన్ కేస్ రాంగ్ గెస్ అయితే కష్టం అని.
మా బాబుని చూసి కనిపెట్టా. ఓకే. అంటే మీకు నేను నాకంటే మా బాబునే గుర్తా ఎక్కువ అంటే, ఆ! లేదు లేదు. అలా లేదు మేడం. కానీ బాబుని చూసి కన్ఫర్మేషన్ ఓకే.
ఓకే.
కామెంట్స్ అంటే ఇంకా మామూలే అందరు రెగ్యులర్‌గా నార్మల్‌గానే. నాకేం అంత ఓ కామెంట్స్ పెట్టడం అట్లాంటివేమి ఎక్స్‌పీరియన్స్ లేదు. ఆ! అదే ఈ వైరల్ అనేటివి తప్ప. <chuckles> ఆ!
ఓకే.
నాకేం డాన్స్ అంతగా రాదు. ఇంతకు ముందు కూడా ఒక డాన్స్‌కి అలాగే వ వైరల్ అయిందనమాట. ఆహ్, ఏదో పిచ్చి పిచ్చి డా పిచ్చి పిచ్చివే కదా వైరల్ అయితాయి. <laughs>
నిజం ఒప్పుకున్నారా?
అంతే. అప్పుడు నేను
కానీ బాగా చేస్తారు తెలుసా, క్యూట్ గా బాగా అనిపిస్తుంది. మరి డాన్స్ ప్రాక్టీస్ ఏముండదు అనుకుంటా నాకు తెలిసి, సాంగ్ పెట్టేసుకొని
ఇంకా చెయ్యాలి అని ఫిక్స్ అయినాననుకో, రెడీ అయిపోతా దానికి తగినట్టు. రెడీ అయిపోయి కెమెరా ముందే ఒక ఫోర్, ఫైవ్ టేక్స్ అయిపోయి ఓకే. ఏది కరెక్ట్‌గా వచ్చిందంటే అక్కడ ఆపేయడం. అంతే ఇంగ. <chuckles> ఆ!
మనకు అనిపిస్తే చాలు.
అంతే. నాకనిపిస్తే చాలు అని ఫీల్ అయితా. బట్ అది మాత్రం కొంచెం వర్స్ట్‌గానే ఉందనుకుంటా. పిచ్చి పిచ్చిగా ఎగరేసాను.
చాలా బాగుంది. మీకు చూసారు కదా ఫ్యాన్స్ ఎట్లా ఉన్నారో, ఎట్లా గుర్తుపడుతున్నారో.
అదొకటి హ్యాపీ. ఓకే. బయట ప్రపంచానికి గూడా ఏదో సంధ్య అంటే కొద్దిగా తెలుసు అన్నట్లు. అది ఉంటది కదా ప్రతి ఒక్కరికి.
అవును.
ఆహ్, ఎవరో రికగ్నైజ్ చేయాలి అన్నట్టు. అదే.
ఫైనల్ గా మీకు సపోర్ట్ చేసే వాళ్ళ గురించి ఏం చెప్తారు?
నా ఫ్యామిలీ ఫస్ట్.
ఓకే.
ఆ! ఫస్ట్ నా ఫ్యామిలీ సపోర్ట్ చేయలేదంటే ఏది జరగదు.
అవును.
ఇంకొకటి నేను ప్రైవేట్‌లోనే పెట్టినుండే. ఫస్ట్ టిక్‌టాక్ స్టార్ట్ చేశా నేను. అప్పుడే కదా ఆగిపోయింది కోవిడ్ టైమ్‌లో. ఆహ్, మన ఇండియాలో లేదు. మన ఇండియన్స్ చూడలేదంటే ఇంకేంటి అన్నట్లు <chuckles> ఇన్‌స్టాకెళ్ళానింకా. అప్పుడు శ్వేత అనే ఒక ఫ్రెండ్ ఉంది. "ఏయ్! సంధ్య బానే ఉన్నాయి. ఎందుకు ప్రైవేట్‌లో ఏ పబ్లిక్ పెట్టేసేయ్ ఎందుకులే శ్వేత ఊరికే" అంటే, "ఏ ఊరికే ఉండు సంధ్య పెట్టేయి ఏం కాదు. <laughs> ఏం కాదు నన్ను నమ్మండి మీరు. మీరు పెట్టేయండి ఏం కాదు." అంటే ఇంక తను, తను వర్డ్స్ వల్లనే నేను ఆహ్, పబ్లిక్ చేశాను చెప్పాలి అంటే. లేదంటే అది ప్రైవేట్‌లోనే ఉండిపోయేది.
ఓకే.
ఆహ్, తను లేదు.
మెయిన్ కీ పాయింట్స్ ఉంటాయి తెలుసా, మనం ఒక దగ్గరకు వచ్చినామంటే కీ పాయింట్స్ ఉంటాయి కదా.
ఖచ్చితంగా. అంటే ఎవరో ఒకరు చెప్తేనే కొన్ని ముందుకెళ్తది.
అవును.
ఆహ్, మన మనకు మనమే ఓకే. మనకు మనం చూసుకొని ఫస్ట్ ఇప్పుడు మనం ఎందుకు రెడీ అయితాం? ఫస్ట్ మన కోసం మనం రెడీ అయితాం. తర్వాతే ఓకే. వీళ్ళ కోసం అనేది నా వరకైతే చాలా తక్కువ.
ఉమ్.
చాలా అంటే చాలా తక్కువ.
అందుకే ఇంత అందంగా ఉన్నారు.
ఎవ్వరి కోసం నేను రెడీ కాను. నా కోసం. నాకు చాలా ఇష్టం. నాకి చాలా చక్కగా నీట్‌గా రెడీ కావడం. నాకి ఫీవరొచ్చినా, ఏదొచ్చినా నేను ఎప్పుడూ ఫ్రెష్‌గా, నీట్‌గా ఉంటాననమాట. ఇంకా ఆ టైంలో ఇంకా ఎక్కువ రెడీ అవ్వాలని కోరుకుంటా. అంటే నేను డల్‌గా ఉంటే మా హస్బెండ్‌కి కొంచెం కంగారెక్కువ. <laughs> నేను డల్‌గా ఉంటే ఏదో అయిపోయింది, ఏమో అయిపోయిందని ఫీల్ అయితారనమాట. ఆహ్, సో, కొంచెం యాక్టివ్‌గానే కనిపించాలి. యాక్టివ్‌గా నేను లేకపోయినా రెడీ అయ్యి క సోఫా పైన ఒక కార్నర్‌లో పడుంటే కూడా పర్లేదు ఆయనకి. కొంచెం ఓకే. ఈ పిల్ల బానే ఉంది. అన్నీ తీసుకొచ్చి నాకు సేవ చేస్తారు కానీ, నేను మాత్రం యాక్టివ్‌గా కనిపించాలి ఆయనకలా. <laughs> <laughs>
మరి మీరు ఎనర్జీ కదా! ఓకే.
అలా ఎవరో ఒకరు ఏదో ఒకటి చెప్తే మనకి ముందుకెళ్ళిపోతదింకా.